Praise the Lord. ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరు కూడా కుటుంబ ప్రార్థనలు చేస్తున్నారా? నేను చాలా రోజుల క్రితం వచ్చి కుటుంబ ప్రార్థనలు ఎంతమంది చేస్తున్నారు కామెంట్ చేయండి అని చెప్పేసి ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను. కుటుంబ ప్రార్థనల విషయమై ఒక వీడియో కూడా చేస్తానని చెప్పేసి కూడా చెప్పాను అనమాట. సో ఈ ఉదయకాలము కుటుంబ ప్రార్థనలు ఎంతమంది చేస్తున్నారు? కుటుంబ ప్రార్థనలు చేయడం వల్ల ఉపయోగం ఏంటి? చేయకపోవడం వల్ల నష్టం ఏమన్నా వస్తుందా? మనము తెలుసుకుందాం. చూడండి, రెండవ సమూయేలుకు రాసిన గ్రంథము ఆరో అధ్యాయము పదకొండవ వచనంలో, యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారిని అందరినీ కూడా ఆశీర్వదించెను. చూడండి, గిత్తీయుడగు ఓబేదెదోము ఇంట్లో యెహోవా మందసం ఉంది. ఎన్ని రోజులు అంటే మూడు నెలలు ఉంది. మూడు నెలలు ఉండడం వల్ల యెహోవా వచ్చి ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ కూడా ఆశీర్వదించాడు. ఇప్పుడు యెహోవా మందసం అంటే దేవుని సన్నిధి. Praise the Lord. దేవుని సన్నిధి ఎప్పుడైతే మన ఇంటిలో ఉంటుందో, మన కుటుంబంలో ఉంటుందో, అప్పుడు మనము ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. చాలా కుటుంబాల్లో చూసుకుంటే ఆశీర్వాదము ఉందో లేదో కానీ శాపం అయితే ఆ కుటుంబాలను ఏలుబడి చేస్తుంది, ఆ కుటుంబాల్ని నాశనం చేసేస్తుంది. ఆ కుటుంబాల్లో సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. ఆ కుటుంబాల్లో ఉంటారు, చాలామంది ఉంటారు, కానీ ఒక్కొక్కరు ఒక్కో టైప్ అయిపోయారు. కుటుంబంలో అంతమంది ఉన్నప్పటికీ కూడా ఒకరితో ఒకరికి సంబంధం లేదు. ఏమి అంటే సమాధానం లేదు. ఆ కుటుంబంలో సమాధానం లేకపోవడానికి రీజన్ ఏమి? కుటుంబ ప్రార్థనలు జరగట్లేదు. లేదు, మేము కుటుంబంలో ప్రార్థన చేసుకుంటున్నాం, ఒక్కోరు ఒక్కోరుగా చేసుకుంటున్నాం. అంటే ఎవరికి వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు. ఇంకా మరి కుటుంబం అనేది ఎందుకు? ఎవరికి వాళ్ళు ప్రార్థన చేసుకున్నట్లయితే కుటుంబం అనేది ఎందుకు? కుటుంబం ఎందుకు ఉన్నట్లు? కుటుంబ వ్యవస్థను దేవుడు ఎందుకు ఏర్పాటు చేస్తున్నట్లు కదా? మీరు ప్రార్థన చేస్తున్నారు, బాగానే ఉంది, కానీ ఎవరికి వాళ్ళుగా ప్రార్థన చేసుకుంటున్నారు? సరే, దేవుడు ఎవరికి వాళ్ళు ప్రార్థన చేసినా కూడా వాళ్ళ ప్రార్థనలు వింటారు, వారి చుట్టూ ఆ కుటుంబం చుట్టూ కంచె వేస్తారు. కానీ కుటుంబంగా, కుటుంబ వ్యవస్థగా మీరున్నప్పుడు కుటుంబం అంతా కలిసి ప్రార్థించాలి. కుటుంబం అంతా కలిసి ప్రార్థిస్తూ మీ అందరి చుట్టూ కూడా కంచెను వేసుకోవాలి. అప్పుడు అపవాది ఆ కుటుంబంలోకి ప్రవేశించకుండా ఉంటాడు. అప్పుడు అపవాదికి ఆ కుటుంబంలోకి రావడానికి ఖచ్చితంగా ఎక్కడా కూడా దారి ఉండదు. Praise the Lord. ఇక్కడ ఓబేదెదోము కూడా ఆ మందసాన్ని ఇంట్లో పెట్టుకున్నాడు కాబట్టి మూడు నెలల్లో ఆయన ఆ కుటుంబం అంతా కూడా ఆశీర్వదించబడింది. యెహోవాని ఆశీర్వదించాడు. మీ కుటుంబాన్ని దురాత్మలు ఏలుబడి చేయకుండా ఉండాలంటే, శాపం ఏలుబడి చేయకుండా ఉండాలంటే మీ కుటుంబంలో ఖచ్చితంగా కుటుంబ ప్రార్థన అనేది ఉండాలి. అది గ్యారంటీ.
మేము కుటుంబ ప్రార్థనలు చేయం. చాలామంది అసలు కుటుంబ ప్రార్థనలే చేయట్లేదు. దేవుని సన్నిధికి వచ్చేది కూడా రేర్. ఎలా ఆశీర్వదించబడతారు? శాపం మిమ్మల్ని ఏలుబడి చేయకుండా ఎలా ఉంటుంది మరి కదా? ఆలోచించాలి. ఈ ఉదయకాల సమయంలో ఒకసారి మీరే ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదాన్ని కోరుకుంటారు, దీవించబడాలనే కోరుకుంటారు, మేము సంతోషంగా సమాధానంగా ఉండాలని కోరుకుంటారు. మరి అలా కోరుకున్నప్పుడు దేవునికి లోబడి జీవించాలి కదా. దేవుడు చెప్పినట్టు మనం వినాలి కదా. దేవుని మాటకు మనం విధేయత చూపించాలి కదా. దేవుని మందసాన్ని అంటే దేవుని సన్నిధిని ఎప్పుడు మనం కలిగి ఉండాలి కదా. Praise the Lord. ఏదో ఆదివారం వచ్చింది, మేము చర్చికి వచ్చాము, ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయామంటే ఎలా? Praise the Lord. చాలామంది కుటుంబాల్లో వాళ్ళ పిల్లలు తల్లిదండ్రుల మాట వినట్లా, ఎట్లా పడితే అట్లా తయారవుతున్నారు. ఎందుకు తయారవుతున్నారు? కుటుంబ ప్రార్థన లేకనే కదా. మనము బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే చాలామంది భక్తులు వాళ్ళ పిల్లలకు నేర్పించారు, వాళ్ళ పిల్లలకు నేర్పించారు, భక్తి చేయడం నేర్పించారు. ఈ లోకంలో కష్టపడు, సంపాదించు, అది చెయ్యి, ఇది చెయ్యి, ఇవి కాదు నేర్పించింది, భక్తి చేయడం నేర్పించారు. ప్రతి దానికి కూడా దేవుని పైన ఆధారపడడం నేర్పించారు. Praise the Lord. అందుకే ఆ కుటుంబాలు దీవించబడ్డాయి, ఆశీర్వదించబడ్డాయి. ఇప్పుడు చూడండి, బయట కూడా చూడండి, చాలామంది దైవ సేవకులు సేవకురాండ్రు కూడా వాళ్ళ పిల్లల్ని దేవునికి అప్పచెప్పారు, దేవుని భక్తి నేర్పిస్తున్నారు వాళ్ళకి. అందుకే వాళ్ళు ఆత్మీయతలో బాగా ఎదుగుతున్నారు, బాగా పాటలు పాడుతున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు, మంచి మంచి సేవకులు సేవకురాండ్రుగా వాళ్ళు దేవుని సేవ చేస్తున్నారు. Praise the Lord. ప్రతి కుటుంబంలో కూడా తండ్రి అయితే ఒక యాజకుడు, తల్లి అయితే ఒక యాజకురాలుగా ఉండాలి. ఉన్నాడు దేవుడు మనల్ని అలా చేస్తాడు. నాకు చదువు రాదు, నాకేమీ తెలియదు అంటే, నీకు చదువు రాదు, ఏమీ తెలియకపోవచ్చు, కానీ ప్రార్థన చేయడం తెలీదా? దేవునితో సహవాసం చేయడం తెలీదా? కూర్చో, మోకాలేసి కూర్చో, ప్రభా అది కూడా చెప్పు ఆయనకి, ప్రభా నాకు ప్రార్థించడం రాదు, ఏం చేయాలో నాకు తెలియదు అని చెప్పు, అదే చెప్పు, ఖచ్చితంగా ఆయన సాయం చేస్తాడు. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ఆలోచించండి. మీ పిల్లలు కూడా మీ మాట వినాలంటే, మీకు లోబడాలంటే ఖచ్చితంగా దేవుని సన్నిధిని మీరు కలిగి ఉండాలి. కుటుంబ ప్రార్థనలు డెఫినెట్లీ చేయాలి. కుటుంబ ప్రార్థనలు చేయకపోతే ఖచ్చితంగా మీరు నష్టపోతారు, ఆశీర్వాదం ఉండదు, శాపం మిమ్మల్ని ఏలుబడి చేస్తుంది. మీకు సమృద్ధిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, కానీ శాపం ఏలుబడి చేస్తూ ఉంటుంది. Praise the Lord. చాలామంది చూసుకున్నట్లయితే పిల్లలు అడిగే ప్రతిదీ తెచ్చి చేస్తారు, కావాల్సినవన్నీ ఇచ్చేస్తారు. కానీ పిల్లలు ప్రార్థన చేస్తున్నారా, దేవునికి సమీపంగా ఉన్నారా, దేవుని సన్నిధిలో ఎలా ఉంటున్నారు, ఆత్మీయతలు ఎదుగుతున్నారా లేదా, ఇవి పట్టించుకోరు. లోకంలో ఉండేవి తెచ్చి వాళ్ళకి ఇవ్వడం వల్ల ఉపయోగం ఏముంది? కాసేపు సంతోషం అంతే కదా. కానీ దేవుణ్ణి పట్టిస్తే, దేవుని సహవాసాన్ని నేర్పిస్తే వాళ్ళు రేపొద్దున దేవుని సేవలో వాడబడచ్చు, అనేకులకు ఆశీర్వాదంగా దేవుడు మారుస్తాడు కదా. మరి అలా ఎందుకు చేయరు?
అపవాదికి ఎక్కువ అవకాశం ఇస్తున్నారు, దేవునికి ఎందుకు తక్కువ సమయాన్ని ఇస్తున్నారు? Praise the lord. కాబట్టి ఈ రోజు నుంచి ఈ మాటలు విన్న తర్వాత మీరందరూ ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, ప్రారంభించండి. కుటుంబ ప్రార్థనలు ప్రారంభించండి. కుటుంబ ప్రార్థనలు ప్రారంభించకపోతే, కుటుంబ ప్రార్థనలు మీరు చేయకపోతే మీ కుటుంబంలో ఆశీర్వాదాన్ని మీరు ఎన్నటికీ చూడలేరు, దీవెనలు ఎన్నటికీ చూడలేరు. శాపం మిమ్మల్ని ఏలుబడి చేస్తుంది. ఇక్కడ ఓబేదెదోము కూడా ఆయన మందసాన్ని ఉంచుకున్నాడు కాబట్టి మూడు నెలల్లోనే ఆశీర్వాదాన్ని చూశాడు కదా. మీరు కూడా దేవుని సన్నిధిని కలిగి ఉండండి, అప్పుడు మీరు ఆశీర్వాదాన్ని చూస్తారు, దీవెనలు చూస్తారు. Praise the lord. చాలామంది పిల్లలు చెడిపోతున్నారు. మీరు దేవుని సన్నిధిని కలిగి ఉంటే, ప్రతిరోజు ప్రార్థన చేస్తుంటే, ప్రతిరోజు కుటుంబ ప్రార్థనలు చేస్తుంటే మీ పిల్లలు దేవునిలో ఎదుగుతారు కదా, ఆశీర్వదించబడతారు కదా. Praise the lord. కాబట్టి ఇక్కడ నుంచి సమయాన్ని వ్యర్థపరచకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. బాలు నడవలసిన త్రోవను వాడికి నేర్పించండి. పెద్దల పిల్లలకి నేర్పిస్తే వాళ్ళు నేర్చుకుంటారు. పిల్లలు ఎవరైనా సరే వాళ్ళ తల్లి కానీ తండ్రి కానీ వాళ్ళను గమనిస్తారు, వాళ్ళని చూస్తారు. వాళ్ళు ఏం చేస్తే వీళ్ళు కూడా అదే నేర్చుకుంటారు. కాబట్టి కుటుంబంలో సినిమాలు, సీరియల్స్ ఇలా టైం వేస్ట్ ఇవి కాదు ఉండాల్సింది. ప్రార్థనలు ఉండాలి, దేవుని సన్నిధి ఉండాలి, అవి పిల్లలకు నేర్పించాలి. అప్పుడు మీరే కాదు, మీ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. క్రీస్తులో ఒక దైవజనుడు ఆయన సాక్ష్యంలో చెప్తూ, ఆయన్ని దేవుడు సేవకు ఏర్పరచుకున్నాడు. ఆయన ఫస్ట్ కుటుంబంలో స్టార్ట్ చేస్తాడు. ఆయన ఒకడే ఒక గిన్నె బోర్లేసి గిన్నెను ఇలా వాయించుకుంటూ పాట పాడుతూ ప్రార్థన చేయడం మొదలెట్టాడు, ఆరాధిస్తూ దేవుడిని. నిదానంగా నిదానంగా వాళ్ళ కుటుంబంలో అందరూ కూడా మోకాళ్ళు వేసి ప్రతిరోజు ప్రార్థించేవాళ్ళు. అలాగే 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 ఆయన ఇప్పుడు ఒక పెద్ద మినిస్ట్రీ రన్ చేస్తున్నాడు. కొన్ని వందల సంఘాలు కట్టాడు. ఎలా జరిగింది ఇదంతా? దేవుని కృప ఉండబట్టే కదా. ప్రతిరోజు కుటుంబ ప్రార్థనలు కన్నీరుతో చేశారు కాబట్టే కదా వారు దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు, అనేకులకు ఆశీర్వాదంగా మారారు. అలాగున ప్రతి ఒక్కరు కూడా కుటుంబ ప్రార్థనలు చేయాలి డెఫినెట్లీ. ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు ప్రార్థన చేయడమే గొప్ప, అలాంటి స్థితికి వచ్చేసారు అందరూ. కడవరి దినాల్లో ఉన్నాం, యేసయ్య రాకడ దగ్గరలో ఉంది. కాబట్టి నిర్లక్ష్యాన్ని విడిచిపెట్టి ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ ప్రార్థనలు చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా దీవించబడదాం, ఆశీర్వదించబడదాం. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఇంకా సమయాన్ని వ్యర్థపరచకుండా కుటుంబ ప్రార్థనలు చేయండి. పిల్లలు కూడా వాటిని నేర్పించండి. వారు దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవిస్తారు. అలాగే మీకు కూడా లోబడతారు. మిమ్మల్ని సన్మానించే బిడ్డలుగా వాళ్ళు తయారవుతారు. లేదనుకోండి, షాప్ మేలుబడి చేస్తుంది. ఆ పిల్లలు కూడా షాప్గ్రస్తులయ్యే అవకాశం చాలా వరకు ఉంది.
వారి జీవితాలు కూడా నాశనం అవుతాయి. కాబట్టి తల్లిదండ్రులారా, దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించండి, కుటుంబ ప్రార్థనలు ప్రారంభించండి. మీ కుటుంబాలు కూడా దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. Praise the lord. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.